Hello everyone, welcome back to day seventeen series of Mahabharata. ఈరోజు మనం మహాభారత చరిత్రలోని ఒక ముఖ్యమైన ఘట్టాన్ని తెలుసుకుందాం. పద్నాలుగు సంవత్సరాల నిర్వాసం ముగిసింది. విరాట నగరం నుండి పాండవులు హస్తినాపురం వైపు ప్రయాణమవుతున్నారు. ధర్మరాజు ముందు భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు వెనక, వారి వెంట ద్రౌపది వస్తున్నారు. మహావీరులందరూ రాజవీధుల గుండా నడుస్తున్నారు. ప్రజలంతా ఆసక్తిగా చూస్తున్నారు. చూడండి, పాండవులు తిరిగి వచ్చారు అని జనం గుసగుసలాడుతున్నారు. హస్తినాపుర రాజసభలో దుర్యోధనుడు సింహాసనంపై కూర్చొని ఉన్నాడు. పాండవుల రాక వార్త విని దుర్యోధను ముఖం చిన్నబోయింది. ధర్మరాజు సభలోకి ప్రవేశించి పెద్దలకు నమస్కరించి ఇలా అన్నాడు: మహారాజా, మేము మా ప్రతిజ్ఞని నెరవేర్చాము. పదమూడు సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేశాము. ఇప్పుడు మా రాజభాగం మాకు తిరిగి ఇవ్వండి అని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు వెటకారంగా నవ్వి, రాజ్యమా, సూది మొన పెట్టగలిగినంత స్థలం కూడా ఇవ్వను అని గర్జించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మధ్యవర్తిగా ముందుకు వచ్చి, దుర్యోధన, ధర్మం తప్పకు. పాండవులది న్యాయమైన కోరిక. కనీసం రాజ్యాన్ని సగం పంచుకోండి, శాంతి నెలకొంటుంది అని సలహా ఇచ్చాడు. భీష్ముడు కూడా, నాయనా దుర్యోధన, పెద్దల మాట విను, పాండవులది వారి హక్కు ఇవ్వు అని హితవు పలికాడు. కానీ దుర్యోధనుడు వారెవరి మాట వినలేదు. యుద్ధంలో గెలిచి తీసుకోగలిగితే తీసుకోండి అని సలహా విసిరాడు. భీముడు కోపంతో ఊగిపోతుంటే అర్జునుడు తన గాండీవం వైపు చూశాడు. కానీ ధర్మరాజు వారిని శాంతపరిచాడు. ఆ రోజు జరిగిన సంఘటనలు చివరికి మహాభారత యుద్ధానికి దారితీశాయి. అహంకారం, అధికార దాహం ఎంత పెద్ద విపత్తుకు కారణమవుతుందో ఈ కథ మనకు నేర్పుతుంది. ఈ కథనంలో వివరించినట్లుగా పాండవుల తిరిగి రాక, వారి న్యాయమైన కోరిక, దుర్యోధనుని మొండి వైఖరి, పెద్దల హితబోధలు, శ్రీకృష్ణుని మధ్యవర్తిత్వం అన్ని చరిత్రాత్మక ఘట్టాలు. ఈ సన్నివేశం మహాభారత యుద్ధానికి ప్రధాన కారణమయ్యింది. Thank you each and everyone, and do follow and subscribe for more interesting stories.